సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ రైతులకు షాక్, రైతు బంధుపై కోత, లబ్ధిదారుల సంఖ్య బాగా తగ్గే ఛాన్స్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తాము రైతు భరోసా పథకాన్ని తెచ్చి రైతులకు, కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఎకరాకి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని, రైతు కూలీలకు ఎకరాకి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇస్తామని కూడా ప్రకటించింది సర్కార్. తీరా అధికారంలోకి వచ్చాక ఆ పథకాన్ని ఇంకా అమలు చేయలేకపోయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ కొంతమంది రైతులకు మనీ విడుదల చేసింది. అది గత సంవత్సరం రైతు బంధు చెల్లించాల్సిన మనీ, అది కూడా చాలామందికి రైతులకు ఇంకా రాలేదు. మరి ఈ సంవత్సరం సంగతి ఏంది అనే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈ రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి అందులో కోతలు పెట్టాలని కూడా నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. ఐదు ఎకరాల లోపు ఉన్నవారికే ఈ పథకాన్ని అమలు చేయాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నిర్ణయానికి రావడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాల కారణంగా తెలుస్తుందని కూడా చెప్పవచ్చు. గత ప్రభుత్వ హయాంలో రాజకీయ ప్రముఖులు, నేతలు, అధికారులు, సెలబ్రిటీలు కూడా ఈ రైతు బంధు పొందారని చెప్పుకోవచ్చు. ఎవరి దాకా ఎందుకు, మాజీ మంత్రి మల్లారెడ్డి స్వయంగా తాను రైతు బంధు పొందినట్లు కూడా చెప్పారు. ఆయనకు ఎనిమిది వందల ఎకరాల భూములున్నాయి, అంటే అత్యంత సంపన్నులు కూడా ఈ పథకాన్ని పొందినట్లయింది. మరి ప్రజాధనం దుర్యోగ ఈ వృధా అయింది. మరి ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి కోతలపై అధికారులకు గట్టిగా చెప్పినట్లు కూడా సమాచారం. వ్యవసాయ శాఖ అధికారులు ఢిల్లీలోని Indian Institute of Remote Sensing సంస్థను కూడా సంప్రదించారు. ఈ సంస్థ ద్వారా శాటిలైట్ చిత్రాలతో భూములను గుర్తిస్తారు. తద్వారా ఏ రైతుకి ఎంత భూమి ఉందో, పొలం ఉందో తెలుసుకుంటారు. తద్వారా ఆ రైతు అర్హులా కాదా అనేది కూడా తెలుస్తామని కూడా చెప్పారు. రైతు ప్రస్తుతం రైతు భరోసా పథకంపై ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా రూపొందిస్తుంది. వచ్చే వానాకాలం నుంచే ఈ కొత్త రూల్స్ ప్రకారం రైతు భరోసాను ప్రారంభిస్తామని కూడా టాక్. అయితే కోతలపై అసెంబ్లీలో చర్చించి ఆ తర్వాత ఫైనల్ నిర్ణయం తీసుకుంటామని కూడా సమాచారం. ఐదు ఎకరాల లేదా పది ఎకరాల వరకు ఇవ్వాలా అనే దానిపై కూడా ప్రభుత్వం ఎటు తేల్చుకోలేకపోతుంది. చాలా పథకాలకు మనీ కావాలి కాబట్టి ఐదు ఎకరాల వరకు ఇస్తే సరిపోతుందని కూడా అధికారులు చెప్తున్నట్టు సమాచారం. ఇప్పటివరకు అయితే ఉన్న లెక్క ప్రకారం అయితే మొత్తం ఒకటి పాయింట్ యాభై రెండు కోట్ల ఎకరాలకు ఇరవై రెండు వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది. అయితే ఈ ఐదు ఎకరాలకే పరిమితం చేస్తే మాత్రం అప్పుడు అరవై రెండు పాయింట్ ముప్పై నాలుగు లక్షల మంది రైతులకే రైతు భరోసా మనీ అనేది దక్కుతుంది. వారికి ప్రభుత్వం ఏటా పదిహేను వేల కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. తద్వారా ప్రభుత్వం దాదాపు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఆదా చేసినట్లు అవుతుంది. కాబట్టి అంతేకాకుండా ప్రతి రైతు కూడా గత ప్రభుత్వం కంటే ఐదు వేలు ఎక్కువ కూడా ఇచ్చినట్లు అవుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.